యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, రాజ్యమును నీతిని వెతుకుట ఎలా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. Bible గ్రంథంలో మొదట నా నీతిని వెతుకని లేదు, మొదట రాజ్యమును వెతకాలనింది. అయితే రాజ్యమును నీతిని ఎలా వెతకాలి అని Bible గ్రంథంలో వ్రాయబడినది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనంలో, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. మొట్టమొదట ఒక మనుషుడు ఏం చేయాలంటే మొదట నీతిని వెతకకూడదు, మొదట దేవుని యొక్క రాజ్యమును వెతకాలి. మొదట ఒక వ్యక్తి ఏం వెతకాలి? రాజ్యమును వెతకాలి. రెండవది నీతిని వెతకాలి. మొదట నీతిని వెతికి ఆ తర్వాత రెండవది రాజ్యమును వెతకాలంటే అది కనపడదు. మొదట మనిషి ఏమి వెతకాలంటే రాజ్యమును వెతకాలి. రాజ్యమును వెతికినప్పుడు నీతి అనేది కనిపిస్తుంది. నీతిని వెతికినప్పుడు రాజ్యం కనిపించదు. అయితే మొదటిగా మనిషి ఏం వెతకాలంటే రాజ్యమును వెతకాలి. రాజ్యము అంటే అర్థం ఏంటంటే సంఘము అని అర్థము. రాజ్యము అంటే కొండలు, గుట్టలు, చెట్లు, వాగులు, వంకలు, పక్షులు ఇవి కాదు. రాజ్యం అంటే సంఘము. క్రీస్తు ప్రభువారు అంటాడు, ఈ బండ మీద నేను సంఘమును కట్టుదును, దాని ఎదుట పాతాళలోకపు ద్వారము నిలవలేవు. స్వరక్తమిచ్చి సంపాదించి కట్టిన సంఘము. ఆ సంఘము రాజ్యముగా పిలువబడుతుంది. ఒక వ్యక్తి నీతిగా జీవించాలంటే మొదట అతను ఈ సంఘములోనికి ప్రవేశించాలి. సంఘములోనికి ప్రవేశించకుండా నీతి దొరకదు. నీతిగా కావాలంటే దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొందాలి. బాప్తీసము పొందినటువంటి ఈ వ్యక్తి ఇప్పుడు ఎక్కడికి చేర్చబడుతుండు? రాజ్యములోనికి చేర్చబడుతుండు. రాజ్యములోనికి చేర్చబడిన తర్వాత ఈ మనుషుడు ఏమవుతాడంటే నీతిమంతుడవుతాడు. నీతిమంతుడు అయిన తర్వాత రాజ్యంలోనికి చేర్చబడటం వేరు, పరలోకపు రాజ్యం వేరు, భూమి మీద దేవుడు అనగా క్రీస్తు ప్రభువారు స్థాపించిన సంఘమనబడిన రాజ్యం వేరు. ఈ సంఘమనబడిన రాజ్యంలోనికి ప్రవేశించేవారే ఆ పరలోకపు రాజ్యానికి వెళ్తారు. ఆ పరలోకపు రాజ్యమే భూమి మీద ఉన్నటువంటి క్రీస్తు ప్రభువారి యొక్క సంఘమునకు అది ప్రతిబింబమై ఉన్నది. అయితే ఈ రాజ్యమును గురించి అనేకులు పొరపాటు పడ్డారు, తప్పుగా అపార్థం చేసుకున్నారండి. మత్తయి సువార్త 13వ అధ్యాయం 17వ వచనం చూడండి. అనేక ప్రవక్తలను నీతిమంతులను మీరు చూచుచూ వాటిని చూడగోరియు చూడకపోయిరి, మీరు వినువాటిని వినగోరియు వినకపోయిరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అనేక ప్రవక్తలను ఎవరట నీతిమంతులను మీరు చూసు వాటిని, అనగా పాత నిబంధనలో ఉన్నటువంటి ప్రవక్తలు వారు అనేకులు ఈ యొక్క రాజ్యము అనబడినటువంటి సంఘాన్ని చూడాలనుకున్నారు. క్రీస్తు ప్రభు వారి యొక్క మాటలను వినాలని అనేక ప్రవక్తలు ఎదురు చూశారు. ఆయన ఏ కాలములో జీవిస్తాడో, ఎక్కడ జీవిస్తాడో ఆయన మాటలు వినాలి, ఆయనను చూడాలి అని ఎదురు చూశారు. అందుకే సుమేయోను అనే ఒక యాజకుడు ఆయన మరణము చూసు వరకు, ఆయన పుట్టుక చూసు వరకు ఇతనికి మరణము లేదు. క్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టుకను చూసి సుమేయోను అనే యాజకుడు చనిపోయాడు. అంటే అనేక ప్రవక్తలు, నీతిమంతులు ఈయన మాటలు వినాలనుకున్నారు. భూమి మీద అనేకులు క్రీస్తు ప్రభు వారి యొక్క మాటలు వినాలనుకున్నారండి. కొంతమంది క్రీస్తు ప్రభు వారి యొక్క మాటలు ఆయన బోధించేటప్పుడు తృణీకరించారు. ఒక ఊరి వారైతే మా ఊరికి రావద్దని క్రీస్తు ప్రభు వారిని చెప్పారు. అయితే ఈ రాజ్యము గురించి ప్రజలు తప్పుగా అపార్థం చేసుకున్నారు. దానియేలు గ్రంథం 2:44లో దేవుడు ఆ రాజుల కాలములో ఒక రాజ్యమును స్థాపించును, దానికి ఎన్నటికి అంతముండదు. దేవుడు అనగా క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి ఏమి తీసుకువచ్చాడంటే ఒక రాజ్యమును తీసుకువచ్చాడండి. రాజ్యమును తీసుకువచ్చాడంటే ఆ రాజ్యమును పరిపాలన చేయటానికి రాజు ఉండాలి. ఆయన ఎవరంటే రాజు. అందుకే వాళ్ళు అంటారండి, నీవు యూదుల రాజువా అన్నాడు. ఎప్పుడు? సిలువ వేసేటప్పుడు. అవును రాజునని చెప్పాడు. అంటే రాజు ఉన్నాడు అంటే రాజ్యము ఉన్నది. ఆ రాజ్యం ఏంటి? సంఘము. రాజ్యం అంటే ఏంటి? సంఘము. సంఘం అంటే ఏంటి? పరిశుద్ధులైనటువంటి ప్రజలు. అంతేకాదండి, లూకా సువార్త 1వ అధ్యాయం 33 వచనంలో ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలునని, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జన్మించినప్పుడు ఆయన రాజ్యము యుగ యుగములుండును, అది అంతము లేనిదై ఉన్నాడు అన్నాడు. ఈ మాట హేరోదు రాజు విని ఈ యూదుల రాజుగా పుట్టినటువంటి వ్యక్తి ఈ రాజ్యమును పరిపాలన చేస్తే మరి ఈ యూదులు అనబడినటువంటి రాజ్యాన్ని నేను పరిపాలన చేయుచున్నాను కనుక నా రాజ్యము కూలిపోతుందని క్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు, జన్మించినప్పుడు ఆయన్ను చంపటానికి కొంతమందిని పంపించాడండి.
పంపించినప్పుడు ఆయన చేసుకున్నటువంటి అపార్థమేమనగా, ఈయన రాజ్యము ప్రకృతి సంబంధమైనది, భూ సంబంధమైనదని చెప్పేసి ప్రభు పుట్టినప్పుడు ఆయనతో ఉన్నటువంటి చిన్న పిల్లలను కూడా చంపేశాడు. కారణం ఏంటి? ఆయనకు అర్థం కానిటువంటిది ఏమనగా రాజ్యము అర్థం కాలేదు. క్రీస్తు ప్రభువారు భూమి మీదకి ప్రకృతి సంబంధమైనటువంటి రాజ్యంను స్థాపించడానికి రాలేదు, ఆత్మ సంబంధమైనటువంటి రాజ్యంను స్థాపించడానికి వచ్చాడు. ఈ ప్రకృతి సంబంధమైనటువంటి వ్యక్తులు ఈ క్రీస్తు ప్రభువారు స్థాపించిన రాజ్యములోనికి చేరటానికి అనర్హులు, అంటే they are unqualified అనమాట. అయితే ఆ రాజ్యంలోనికి చేరటానికి మార్గం ఏంటంటే దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తిసం పొందాలి. అయితే ఆ హేరోదు రాజు మళ్ళీ తప్పుగా అపార్థం చేసుకుంటాం మనం చూస్తున్నాము. ఈ రాజ్యములోనికి చేరిన వాళ్ళు మాత్రమే నీతిమంతులు. ఈ రాజ్యములో ఏముంది? ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 4వ వచనంలో పరలోక సంబంధమైన ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును దేవుడు మనకు అనుగ్రహించును. దేవుడు మనకు ప్రతి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదమును ఎప్పుడు అనుగ్రహిస్తాడనగా ఆ రాజ్యములోనికి వచ్చినటువంటి వారికి. ఆ రాజ్యము ఉన్నదంటే ఆ రాజ్యములో ప్రజలకు ఆశీర్వాదాలు కావాలి. అవి ప్రకృతి సంబంధమైనవి కాదు, ఆత్మ సంబంధమైనవి. ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు ఏమనగా దేవుని కుమారుడని పిలువబడుట, రక్షింపబడుట, పరిశుద్ధాత్మను వరమును పొందుట, ఇవి పరిశుద్ధాత్మలో ముద్రింపబడుట, దేవుని యొక్క రాజ్యంలోనికి చేర్చబడుట, ఇవి ఆత్మ సంబంధమైనటువంటి వరములు. ఇవి ఎవరు దానికి పొందుతారంటే రాజ్యంలోనికి చేరబడినటువంటి నీతిమంతులు మాత్రమే వీటిని అనుభవిస్తారు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తమ వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమునను, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. అయితే మీరు ఎక్కడి నుంచి? చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురు చేయు నిమిత్తము. అంటే చీకటిలో నుంచి మనం అంధకార సంబంధమైన చీకటిలో నుంచి ఎక్కడికి పిలువబడ్డాము? వెలుగులోనికి పిలువబడ్డాము. కనుక ఆయన గుణాతిశయములను మనం ఏం చేయాలి? ప్రచురము చేయాలి. ఆయన రాజ్య వ్యాప్తిని ప్రకటించాలి. ఎందుకు? ఈ చీకటిలో నుంచి మనము రాజ్యములోనికి పిలువబడిన తర్వాత ఈ రాజ్య సంబంధములు దేని గురించి ప్రకటించాలి? రాజ్యము గురించి ప్రకటించాలి.
వాళ్ళు ఎవరనగా ఏర్పరచబడిన వారు, ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలు. ఎవరు వీళ్ళంటే ఈ రాజ్యము అనబడిన క్రీస్తు సంఘ సభ్యులు. వీళ్ళు ఏర్పరచబడిన వారు. ఎవరు రాజులు? క్రీస్తు సంఘ సభ్యులు. వీళ్ళు యాజక సమూహము. ఎవరు పరిశుద్ధులు? క్రీస్తు సంఘ సభ్యులు, పరిశుద్ధ జనము. దేవుని సొత్తైన ప్రజలు ఎవరంటే ఆ క్రీస్తు సంఘము అనబడినటువంటి రాజ్యములో ఉన్నటువంటి వారు దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. అందుకే కొలసీలకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 13వ వచనంలో చూడండి, ఆయన మనల్ని అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేస్తాడు అని లేదు, చేసెను అన్నాడండి. అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి, అంధకార సంబంధమైన చీకటికి ఒక అధికారం ఉంది. ఆ అధికారంలో నుంచి మనల్ని విడుదల చేశాడు. విడుదల చేసి తాను ప్రేమించి తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా తాను ప్రేమించి, ఎవరు? దేవుడు ప్రేమించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, తన కుమారుని ఇచ్చాడు. ఆ కుమారుడు భూమి మీదకి వచ్చాడు, రాజ్యమును స్థాపించాడు. మనలను పరలోకములో ఉన్నటువంటి తండ్రి ప్రేమించి క్రీస్తు ప్రభు వారి యొక్క రాజ్యములో నివాసము చేసేటువంటి వాళ్ళుగా చేశాను. అందుకే అంటున్నాడు, తాను ప్రేమించిన తన కుమారుని యొక్క, తాను అంటే తండ్రి, తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశాను. ఆ రాజ్య నివాసులుగా చేసినంటే ఆ క్రీస్తు సంఘ సభ్యుడిగా నిన్ను చేసెను అని అర్థము. మత్తయి సువార్త 13వ అధ్యాయం 47వ వచనంలో చూడండి, మరియు పరలోక రాజ్యము సముద్రంలో వేయబడిన నానా విధములైన చేపలను పట్టిన వలను పోలి ఉన్నది. అది నిండినప్పుడు దాన్ని దగ్గరికి లాగి కూర్చుండి మంచి వాటిని గంపలో చేర్చి చెడ్డ వాటిని బయట పారవేయుదురు. ఈ యొక్క రాజ్యంలోనికి సముద్రంలో వేయబడిన నానా విధములైన చేపలను పట్టిన వలను పోలి ఉన్నది. ఈ లోకంలో చాలా మందిని సముద్రంలో వల వేసి ఎటువంటి చేపలు పడతాయండి? ఒక్క చేప పడదు, నానా విధములైన చేపలు పడతాయి. ఈ భూమి మీద నానా విధములైన ప్రజలను ఆ రాజ్యములోనికి వస్తున్నారు. ఆ రాజ్యంలోనికి వచ్చినప్పుడు మంచి చేపలను బుట్టలో వేస్తారు, పనికి రానిటువంటి చేపలను పారవేస్తారు. అలాగే ఈ రాజ్య సంబంధులు భూమి మీద నానా విధమైన ప్రజలు వస్తారు. ఎక్కడికి? రాజ్యంలోనికి వస్తారు. ఆ రాజ్యంలోనికి వచ్చినప్పుడు కూడా ఈ రాజ్య సంబంధులకు తీర్పు ఉండేది.
ఈ రాజ్య సంబంధులకు తీర్పు ఉంటాయి. వాళ్ళు మంచివారైతే మంచి క్రియలను బట్టి తీర్పు జరుగుతుంది, చెడ్డవారైతే చెడ్డ క్రియలను బట్టి తీర్పు జరుగుతుంది. అందుకే ఆ చెడ్డ చేపలను, పనికిరానటువంటి చేపలను బయట పారివేయబడును, అవి అగ్ని గంధకాల్లో కాల్చివేయబడును. అయితే ఈ రాజ్య సంబంధులు అనబడినటువంటి వ్యక్తులు నిజాయితీగా, యథార్థంగా, సత్యంగా, లేఖనాల ప్రకారము జీవించకుండా ప్రాక్టికల్గా లేకుండా ఉన్నట్లయితే తీర్పు దినమందు వీరిని చేపల్లాగా దేవుడు ఆ గంపలో ఉన్నటువంటి పనికి మాలినటువంటి చేపలను ఎలా బయట పారవేస్తాడో వీరిని ఆ దినమున, తీర్పు దినమున నరకంలో ఖచ్చితంగా పడవేస్తాడు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయము 24వ వచనంలో, అటు తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యమును అప్పగించును. రాజ్యాన్ని అప్పగిస్తా, అప్పుడు అంతమొచ్చును. చూశారండి, రాజ్యము రాజ్యముగా చేశాను, రాజ్యము వచ్చాను, రాజ్యము భూమి మీద ఉన్నది. రాజ్యము అంటే ప్రజలు, రాజ్యము అంటే క్రీస్తు కట్టినటువంటి సంఘము. ఈ రాజ్యము అనబడినటువంటి సంఘమును క్రీస్తు ప్రభు ఎవరికి? తండ్రికి అప్పగిస్తాడు. ఎందుకు అప్పగిస్తాడంటే తాను ప్రేమించి తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశాను. దేవుడు ప్రేమించాడు కాబట్టి ప్రేమించినటువంటి మనలను తండ్రికి అప్పగిస్తాడు క్రీస్తు ప్రభువారు. వీరు యుగ యుగములు అక్కడ పరలోక పట్టణంలో ఉంటారు. ఎవరు? రాజ్యము అనబడినటువంటి క్రీస్తు సంఘ సభ్యులు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 25వ వచనంలో, ఎందుకనగా తన శత్రువులందరినీ తన పాదముల క్రింద ఉంచు వరకు ఆయన రాజ్య పరిపాలన చేయొచ్చు. నేను ఆయన రాజ్య పరిపాలన చేయించున్నాడు. చాలామంది అంటారు ఇంకా దేవుని రాజ్యం రాలేదండి అంటారు. ఉన్నారు కదా చాలామంది, దేవుని యొక్క రాజ్యం రాలేదు, భూమి మీద రాజ్యం రాలేదు, రాజ్యం వస్తుంది. రాజ్యం వచ్చింది, రాజ్యము స్థాపించబడింది. ఆ రాజ్యంలోనికి వస్తేనే నువ్వు నీతిమంతుడివి. నువ్వు రాజ్యంలోనికి రాకుండా నువ్వు నీతిమంతుడు ఎలా అవుతావు? Bible లో ఎటువంటి ఆధారాలు లేవు. ఒక వ్యక్తి నీతిమంతుడు కావాలంటే దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తిసం పొందాలి. ఒక్క విశ్వాసం ద్వారానే నువ్వు నీతిమంతుడు అవుతావు అనేది అబద్ధం. అది విశ్వాసం ఉండాలి, క్రియలు ఉండాలి. ఆజ్ఞ అనేది బాప్తిసం పొందాలి. నువ్వు ఒప్పుకోవాలి యేసు ప్రభువారు దేవుని కుమారుడని. ఒక కార్యక్రమం అనేది ఉన్నది ఒక వ్యక్తి క్రైస్తవుడు కావటానికి. లేదు నేను విశ్వాసం ఉంచి క్రైస్తవుని అయ్యాను అనేది తప్పది. ఒక్క విశ్వాసం ద్వారానే ఒక వ్యక్తి క్రైస్తవుడు కాడు. వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తిసం పొందాలి. ఒక వ్యక్తి క్రైస్తవుడు కావటానికి ఒక మార్గం ఉంది. అలాగే ఒక వ్యక్తి దేవుని యొక్క క్రీస్తు ప్రభువు స్థాపించబడినటువంటి ఆ రాజ్యం అనబడిన సంఘంలోనికి రావటానికి ఒక కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమం వచ్చినటువంటి వాళ్ళే నీతిమంతులవుతారు. అందుకే మొదట దేవుడు ప్రభు ఏం చెప్పాడంటే, మొదట నీతిని వెతుకు అని చెప్పలేదు. మొదట రాజ్యమును వెతుకు, ఆ తర్వాత నువ్వు నీతిని కనుగొంటావు. ఎందుకంటే ఆ నీతి ఎక్కడుందంటే దేవుడు రాజ్యములో పెట్టాడు.
నీతిలో రాజ్యం పెట్టలేదు, రాజ్యములో నీతిని పెట్టాడు. నువ్వు రాజ్యంలోనికి రావాలంటే వాక్యం వినాలి, విశ్వసించాలి, మారుమనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొందాలి. బాప్తీసం పొందిన తర్వాత నువ్వు పరిశుద్ధుడు అవుతావు. అప్పుడు నువ్వు రాజ్యము అనబడిన సంఘంలోనికి చేర్చబడిన తర్వాత అప్పుడు నువ్వు నీతిమంతుడు అవుతావు. అది Bible గ్రంథం స్పష్టంగా మాట్లాడుతుంది. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయము 10 వచనంలో, మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగ చెప్పడం వింటిని, రాత్రింబగులు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడై అపవాది పడద్రోయబడి ఉన్నాడు. కనుక ఇప్పుడు మన రక్షకుడు, ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుడి వాయను, ఇప్పుడు అధికారము మన ఆయన క్రీస్తుదాయను. పడద్రోయబడినటువంటిది దూత ఈ భూమి మీద రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నాడు. ఆ రాజ్యమును పరిపాలన చేస్తున్నాడు. భూమి మీద రెండే రెండు రాజ్యాలు ఉన్నాయి. ఒకటి క్రీస్తు ప్రభువు రాజ్యము, ఒకటి సాతాను రాజ్యము. ఈ సాతాను రాజ్యంలో ఉండేటువంటి వాళ్ళు వ్యభిచారులు, దొంగలు, అబద్ధికులు, మాంత్రికులు, విగ్రహారాధకులు, తిండిబోతులు, మోసగాండ్రు, అబద్ధికులు, వీరందరూ కూడా సాతాను యొక్క రాజ్యంలో ఉన్నారు. అయితే క్రీస్తు ప్రభువారి యొక్క రాజ్యంలోనికి రావాలి అంటే ఈ సాతాను యొక్క ఉరిలో నుంచి దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, ఒప్పుకోవాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి. బాప్తీసం పొందిన వాళ్ళు ఈ రాజ్య సంబంధులు అవుతారు. అందుకే అంటున్నాడు, ఇప్పుడు అంటే ఒకప్పుడు ఈ భూమి మీద సాతాను పరిపాలన చేస్తుంది. అందుకే క్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చి రాజ్యమును స్థాపించాడు. ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయను, ఇప్పుడు అధికారము క్రీస్తుదాయను, ఆయన పరిపాలన చేయుచున్నాడని Bible గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, Bible ఏం చెబుతుందంటే మొదట రాజ్యాన్ని వెతుకు, తర్వాత నీతిని వెతుకుతావు. ఆ రాజ్యమే క్రీస్తు సంఘమై ఉన్నది. నువ్వు క్రీస్తు సంఘంలో లేకుండా నీకు రక్షణ ఉన్నదంటే అబద్ధం. నువ్వు క్రీస్తు సంఘంలో లేకుండా పరలోకానికి వెళ్తావనేది అబద్ధం. ఎందుకంటే క్రీస్తు ప్రభువారు సంఘాన్ని కట్టాడు, పౌలు సంఘాన్ని కట్టలేదు. ఎక్కడైనా Bible ఉందా పౌలు సంఘాన్ని కట్టినట్టు, పేతురు సంఘాన్ని కట్టినట్టు? లేదు. ఈ ప్రకటన గ్రంథంలో ఉన్న 7 సంఘాలు కాదు అవి, ఎఫెసీ సంఘం కాదు అక్కడ. అందుకే మీరు చదివేటప్పుడు జాగ్రత్తగా Bible ను చదవకపోవడం. ఎఫెసీలో ఉన్న సంఘము అని అర్థం అండి. అది 7 సంఘాలు లో ఉన్న సంఘాలు, కొరింథీ సంఘం కాదు. కొరింథీలో ఉన్న సంఘము, గలతీలో ఉన్న సంఘము, తెసలోనిలో ఉన్న సంఘం. అంటే ఆ కొరింథీలో ఉన్న సంఘాలు చివరికి వచ్చేసరికి ఆ సంఘము రోమా 16:16 క్రీస్తు సంఘము అని వ్రాయబడింది. అది ఈ రాజ్యంలో లేకుండా నీవు నీతిమంతుడు అవుతావు అనేది అది ఎంత అబద్ధం. అది Bible ప్రకారం అవ్వటానికి అలా వీల్లేదని Bible గ్రంథం ఖచ్చితంగా రూఢిగా చెప్తుంది. Satya Vakyamu తెలుసుకోండి, Satya Vakyamu నేర్చుకోండి. అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.